అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. బోడి కొండని తవ్వి నీళ్లు తెస్తానంటున్నావు, పిచ్చోడివా నువ్వు అని నవ్వారు అతన్ని చూసిన వాళ్ళు. ఈ కూలోడికి భూస్వామి కావాలని ఎంత కోరికో అని కుళ్ళుకున్నారు కొందరు. కానీ మహాలింగ నాయక్ అవేమీ పట్టించుకోలే. ఒంటి చేత్తో పర్వతాన్ని తొలిచి ఏడు సరంగాలు తవ్వాడు చూడండి. అతని పట్టుదలకి కొండ కూడా తలొంచి నీళ్ళు ఒక తప్పలే. ప్రకృతితో అతను చేసినటువంటి ఆ పోరాటానికి మెచ్చే ఇటీవల కేంద్ర ప్రభుత్వం అతనికి పద్మశ్రీ అవార్డుని ప్రకటించింది. చిన్నప్పటి నుంచి రైతును కావాలన్నది నా కల, దాని సాకారం కోసమే ఇంతా చేశాను అంటాడు డెబ్బై ఏళ్ల మహాలింగ నాయక్. ఊహ వచ్చినప్పటి నుంచి నాయక్ది రైతు కూలీ జీవితమే. పదేళ్ల వయసులోనే ఎత్తైన కొబ్బరి చెట్లు, పోక చెట్లు ఎక్కి కాయలు కోయడం నేర్చుకున్నాడు. ఎండ వాన అనకుండా శ్రమించి తన యజమానికి నమ్మిన బంటయ్యాడు. ఆయనలాగే తాను కూడా రైతు కావాలనుకున్నాడు. కానీ తనకంటూ ఉండడానికి గుడిసె కూడా లేదు. రైతు ఎలా అవుతాడు? ఏదో వింత జరిగితే తప్ప. అలాంటి అనుకోని వింత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జరిగింది. పాతికేళ్లుగా తన దగ్గర కూలీగా ఉంటున్నాడన్న దయతో ఆ రైతు మహాలింగ నాయక్కి రెండెకరాల పొలం ఇచ్చి వెళ్ళిపోయాడు. ఇక నేను రైతునే అని సంబరపడిపోతున్నటువంటి నాయకుని చూసి, ఏమయ్యా ఇల్లు అలగ్గానే పండగ అయిపోతాయా, మీ రైతు నీకిచ్చిన నేలలో గడ్డి కూడా మొలవదు అని స్నేహితులు ఆట పట్టించడం మొదలుపెట్టారు. వాళ్ళ మాటల్లో నిజం లేకుండా పోలే, అవి కూడా నిజమే. నాయక్కి దక్కినటువంటి భూమి ఉండేది ఒక కొండపైన, అది కూడా పైన శిఖరం అంచులో. అలాంటి చోట సాగుకు కాదు కదా, కనీసం తాగడానికి కూడా నీళ్లు దొరకవు. రాతి నేల కాబట్టి బావులు కుంటలు తవ్వే వీలు కుదరదు. అయినా అక్కడే మొండిగా గుడిసేసుకున్నాడు నాయక్. పెళ్లి కూడా చేసుకున్నాడు. అర కిలోమీటర్ దూరం వెళ్ళి తాగునీళ్లు తెచ్చుకునేవాడు. ఆ నీటి సమస్య తీరడం ఎట్లా అని ఆలోచిస్తూ ఉండేవాడు. అప్పుడే ఆ ప్రాంతంలోని వాళ్ళు అనుసరించేటువంటి ఒక పాత పద్ధతి గురించి అతనికి తెలిసింది. అదేమిటంటే, మామూలుగా మనం నీటి కోసం బావులు తవ్వుతాం కదా, కానీ కర్ణాటక పశ్చిమ కోస్తాలో ఉన్నటువంటి ఆ పర్వత ప్రాంతంలో నీటి కోసం కొండల్ని తొలిచి సొరంగాలు ఏర్పాటు చేస్తారు. ఆ పద్ధతిని ఇప్పుడెవరూ పాటించకపోయినా బీడుపడిపోతున్నటువంటి తన రెండెకరాల భూమి కోసం నాయక్ తాను కొండల్లో సొరంగం తవ్వాలనుకున్నాడు. ఉపాధి కోసం రోజంతా కూలికెళ్ళేవాడు. చూడండి తమాషా. సాయంత్రం మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఒక గొడ్డలు తీసుకొని కొండని తొలిచేవాడు. ఇతను కొండని తొలుస్తూ ముందుకెళుతూ ఉంటే భార్య లలిత వెనకనే గంపతో వచ్చి మట్టి తీసుకుంటూ తీసుకుని పక్కన పోస్తా ఉండేది. ఇద్దరు రాత్రి పదకొండు గంటల దాకా ఇలా పనిచేసేవాళ్ళు. అలా సంవత్సరం పాటు తొలిచిన తర్వాత ముప్పై ఐదు మీటర్ల సొరంగం తయారైంది. అంత చేసినా కూడా ఆ కొండలో నీటి చుక్క జాడ కనపడలా. నాయక్ కొద్దిగా నిరాశపడ్డాడు. కానీ ప్రయత్నం మాత్రం మానలా.
ఇంకొక చోట తొలవడం మొదలుపెట్టాడు. అక్కడ సంవత్సరం కష్టం వృధా అయిపోయింది. ఇంకొక రెండేళ్ల తర్వాత మరో రెండు సొరంగాలు తయారైనా కూడా చుక్క నీరు కూడా దొరకలా వాళ్ళిద్దరికి పాపం. ఈలోపు ఊళ్ళో వాళ్ళందరూ నాయక్కి పిచ్చి పట్టిపోయిందని ఫిక్స్ అయిపోయారు. అయితే అయినా కూడా నాయక్ ఏం తగ్గల. ఐదో సొరంగం తవ్వుతున్నప్పుడు మొట్టమొదటిసారి అతనికి పైకప్పు పైన కొద్దిగా నీటి చెమ్మ కనిపించింది. దాంతో ఒక అంచనాకు వచ్చినటువంటి నాయక్ ఈసారి కొంత ఎత్తు నుంచి తవ్వడం ప్రారంభించాడు. ఆ ప్రయత్నంలో అరవై ఐదో మీటర్ దగ్గర ఈసారి జల ఓ సన్నటి ధారలాగా ప్రత్యక్షమైంది. ఆ నీటి ధారను బట్టి ఆరో సొరంగం నుంచి కొంచెం పక్కకి వెళ్ళి ఏడో సొరంగం తవ్వాడు. ఈసారి నీళ్లు ఒక పెద్ద ఊటలాగా పొంగి అతని కాళ్లపైన పడ్డాయి. ఇంకేముంది, రాత్రికి రాత్రే వెదురు బొంగుతో ఆ నీటిని మళ్లించేటువంటి ప్రయత్నం మొదలుపెట్టాడు. వాటిని నిల్వ చేయడానికి ఒక భారీ తొట్టెని నిర్మించుకున్నాడు. మండు వేసవిలో కూడా రోజుకి మూడు వేల లీటర్ల నీళ్లుంటాయి ఆ తొట్టిలో. ఎనిమిది సంవత్సరాల పాటు కొండని తవ్వి తెచ్చినటువంటి నీటితో నాయక్ తన రెండెకరాల స్థలంలో మూడు వందల పోక చెట్లు, డెబ్బై ఐదు కొబ్బరి చెట్లు, నూట యాభై జీడి మామిడి చెట్లు, రెండు వందల అరటి చెట్లని పెంచగలిగాడు. కొండ మీద నుంచి నీళ్లు కేవలం గురుత్వాకర్షణతోనే వస్తుండడంతో మోటార్ల అవసరం కూడా లేకుండా పోయింది. దాంతో కరెంటు, డీజిలు ఇట్లాంటివి ఏం అవసరం లే. కర్ణాటకలో విఠల కాసర్గోడ్ హైవే పక్కన మంగళూరుకి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆద్యానాయక్ అనేటువంటి గ్రామంలో ఉంటున్నటువంటి ఈ మహాలింగ నాయక్ పొలం ఇప్పుడు చుట్టుపక్కల రైతులకి ఒక దర్శనీయ క్షేత్రం. ఆ మధ్య భారత వ్యవసాయ పరిశోధనా మండలి ఐసిఏఆర్ కూడా నాయక్ చేసినటువంటి కృషి పైన ప్రత్యేక పరిశోధనే చేసింది. ఆ పరిశోధనే మహాలింగ నాయక్ని పద్మశ్రీ దాకా తీసుకెళ్ళింది. అపర భగీరథుడు మహాలింగ నాయక్కి మనసారా అభినందనలు తెలుపుదాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.